హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము వరి నాటు కాడ, కరెంటు కాడ కోడిని కోసినాం ఫ్రెండ్స్. మేము narendarreddy, Ramakrishna, Siriyala Swamy, Siriyala Venkateswarlu దావత్ చేసుకున్నాం ఫ్రెండ్స్.
పై పై తీసాను, పారేసాను.
ఇలా పారిపోయి పక్కరా ఏమన్నా.
మరి ఎందుకు అది?
కమ్మగా తింటారు.
నేను పెద్ద గిన్నె తెచ్చినా కొంచెం.
ఏం ఇంకేం కాలే. అన్నం అట్ట పారేస్తున్నా. అన్నం ఏందన్నా, అన్నం దొరక అల్లాడుతున్నా. రాలే, అన్నం దొరక్క అల్లాడుతున్నారు వాళ్ళు. వాళ్ళు దానికి ఎందుకు అన్నం ఇచ్చినారు? ఇంకోటి చూపి.
మాట్లాడు.
ఫ్రెండ్స్, ఈరోజు మేము దావత్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. అంతే, ఏముంది ఇంకా.
అరే, కర్రీ మా మాస్టర్ చెఫ్ వండుతున్నాడు చెప్పు.
నువ్వే చెప్పు, నువ్వే చెప్పు.
నేను చెప్పకూడదు, నువ్వు చెప్పు.
నేను చెప్పలే కానీ.
అరే చెప్పురా.
కానీ కానీ కానీ.
మా వంటవాడు. అరే మనదే.
నాకు తేలేదమ్మా ఏంటి?
తెచ్చామంటాడు రామకృష్ణ.
వందే అను అవి నువ్వు ఇచ్చిన లేవు అంట తర్వాత తీసుకున్నాను.
నాకాడాడి వాడు పోయిండు చెప్పిన పని కానిచ్చుకొని వచ్చాడు.
ఇదిగో సార్ పరుగు చూడు. నీ అమ్మ నువ్వు తెచ్చుకొని తాగాలరా, అడగాలి.
గరం మాకు దాంట్లో నువ్వు.
ఎవరైనా వస్తారు అనుకో, నేను అడగదావు.
ఈ పెద్ద సట్టి మా ఆమె చూసింది అనుకో, బోర్ల మామూలుగానే మా ఆమె దిక్కిపోయింది.
ఉడికిందిలే.
ఇప్పుడు కొద్దిగా అన్నం ఉడికిందా బాయ్? ఫ్రెండ్స్, అన్నం ఉడికింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అన్నం ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు చికెన్ కర్రీ చేస్తున్నాం ఫ్రెండ్స్. దావత్
టమాటాలు కోసరా పప్పు.
ఆసుపత్రి కానీ
టమాటాలు వద్దు కానీ.
వేయాలి.
ఏ వద్దు. మరి ఎంత ఏం చేస్తారు? వద్దు.
టమాటాలు వేస్తే
రెండు ఎత్తే చాలు.
వద్దు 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 అసలు.
బాగుంటుంది, టేస్ట్ వద్ది.
వద్దురా.
అబ్బాయి మీరు కూర్చోండి, అరవకుండా వాడు చేస్తారు కానీ మీరు అరవ అరిపి పక్కన
పులుసు తినిద్ది.
ఇక అన్నం వండినట్టే ఉంటుంది, అన్నం వండినట్టే ఉంటుంది వాడు వ్యవహారం.
ఏంది ఏమైంది అన్నానికి?
అరిపి పక్కన మీరు వాడే చేస్తారు కానీ అన్నం అన్నీ చేస్తారు కానీ
అట్లా బాగా వేస్తారా
మరి ఏం చేస్తాం, ఎక్కువైంది అది ఎసరా.
నీ కొళ్ళు.
పెద్ద గిన్నె తెస్తే కొద్ది తెస్తే పోయింది మనతో తెస్తే బియ్యం మరి నేను
మళ్ళీ ఒక వాడు.
వద్దులే కానీ అబ్బాయి టమాటా కోసం
టమాటాలు కోసరా నా రెండు చాలు, రెండో మూడో కోసరా.
అరే మంచిది కొడతా, మంచిది కొడతారా పోయి పోయి సార్.
మంచి మంచి కాయలు రెండు మూడు కోసరా. మంచినీళ్ళు కూడా బిందె తెచ్చుకోరా ఇక ఒక్కసారి.
నువ్వు దాన్ని తింటే పెట్టు.
సరదా
దీంట్లో పోయి అబ్బాయి నీళ్ళు ఇక దాంట్లో పట్టు, నేను దీనికి పోసుకో.
ఏం కూర ఎత్తే కావాలి.
కూర వేయాలి అది పారబోయి
బాబాయ్
దీంట్లో పోయా లోట.
ఎందుకు తాగుతుంది?
ఏహే, బూతులు కొడుతుంది.
పైగా
నీళ్ళు పెట్టాలంట అబ్బాయి దీనికి.
దింపుతున్నా అన్న.
కాసేపు ఉన్నాయి
నరదరెడ్డి నీళ్ళు పెట్టాలంట దీనికి.
పెట్టాలా.
మాడాల్సిన వస్తుంది అవును.